ఈ మీడియాకి ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని? మీరు ఫోన్ చేసిరా మాకు? ఎట్లా వచ్చారు?
రోజే ఫోన్ చేసింది.
రోజా రోజు మీకు తెలుసా?
మా చుట్టమే.
ఆహా, చుట్టాలా? ఓకే, అయితే వెళ్దాం అన్నదా? నువ్వే అడిగినావా లేకపోతే నన్ను?
వెళ్దామన్నది. నేను ఫోన్ చేసిన, అబ్బా వెళ్దామని అంటే సరే అని. పెళ్ళి ఉండే ఈరోజు, అటు వదిలి పెట్టుకొని ఇటు వచ్చిన.
వా, అయ్యో
పెళ్ళి ఈరోజు ఒక పెళ్ళి ఉంది, అన్నప్రాసన్న ఉంది మా మేనమామ కొడుకుది.
అయ్యో, రెండు వదులుకొని పాటల కోసం ఇంత దూరం వచ్చిర్రు.
రెండు వదులుకొని ఇటు వచ్చిన. ఇందాక ట్రైన్లో ఉండంగా ఫోన్ చేసిండు ఆయన, నేను హైదరాబాద్లో ఉన్నాను అనుకోకుండా వచ్చిన, మళ్ళీ ఎప్పుడన్నా వస్తలే అని అన్న. అవి రెండు వదులుకొని ఇటు వచ్చిన.
పాటల మీద ఎంత ప్రేమ ఉంటే అన్ని వదులుకొనేసి వచ్చిర్రు చూడండి ఫంక్షన్లు మంచిగా. ఇంకా మరేం పాటలు వస్తాయమ్మా ఇంకా?
ఇంకా సినిమా పాటలు పాడాలన్నా
ఆ సినిమా పాటలు కూడా వస్తాయా? అమ్మా సరే, ఏ పాట బాగా పాడతారు మీరు సినిమా పాటలు?
అంతే కొన్ని కొన్ని వాడతా.
పాడండి.
నన్ను దోసుకుందువటే, నన్ను దోసుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాసుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోసుకుందువటే. తరయింతును నీ చల్లని చెరనవ్వుల నీడలోన, తరయింతును నీ చల్లని చెరనవ్వుల నీడలోన, పూలదండ ఓలే కర్పూర కలకవోలే, కర్పూర కలకవోలే. ఎంతటి నిరజానము నా అంతరంగమందునే, ఎంతటి నిరజానము నా అంతరంగమందు నీవు, కలకాలం వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోసుకుందువటే, నన్ను దోసుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాసుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
సినిమా పాటలు కూడా చాలా చక్కగా బాగా పాడుతున్నారు.
ఈ పాట కూడా ట్రాక్ లో పాడిన.
బాగా ట్రాక్ల మీద అలవాటు చేసుకున్నట్టు మీరు పాటలు పాడడం, సో అందుకనే మంచిగా ఎక్కడ తప్పట్లేరు. ఇంకా ఏం పాటలు పాడారు ట్రాక్ల మీద?
ఇంకా పచ్చబొట్టేసిన పిల్లగాడానితో పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా, జంట కట్టేసిన తుంటరోడా నీతో కొంటె తంటాలని తెచ్చుకుంటానురా, వేయి జన్మాల రాటమై వేసి ఉంచానే నీ ముందరా, కోడె కౌగిల్ల కవ్వింతలో పూరి విప్పింది నా కోరిక, పచ్చబొట్టేసిన పిల్లగాడానితో
చిప్రాయాలని పంచుకున్నానురా
నయాలని పంచుకుంటానురా, జంట కట్టేసిన తుంటరోడానితో కొంటె తంటాలని తెచ్చుకుంటానురా.
కట్టేసిన తుంటరోడా కొంటే మొత్తానికైతే బాహుబలి బాహుబలి సినిమానేగా.
అది కూడా
సో బాహుబలి పాట కూడా పాడేసిరు. సో ఇప్పుడు మీరు సొంతంగా పాడిన పాటలు పాడారు, సినిమా పాటలు పాడారు. యూట్యూబ్ లో ఇంకా జానపద పాటలు నరసింహ మన కనకవ్వ గారిది ఒకటి పాడారు. ఇంకా ఎవరి వస్తాయి బాగా?
ఇంకా లక్ష్మీది ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్ని నాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్ని నాడేమన్నంటినా తిరుపతి, నా మనసు మీద మన్ను, నా మనసు మీద మన్ను మన్మాడి తీరా నిన్ను. ఇది నేను ఇట్లా కట్టుకున్నా.
ఉమ్,
అదే నా మనసు మీద మన్ను మరి ఎట్లా ఉందో నిన్ను అని లక్ష్మి పాడుతుంది. ఇది నేను మొన్న ఇట్లా కట్టిన.
ఉమ్,
ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్ని నాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్ని నాడేమన్నంటినా తిరుపతి, నా మనసు మీద మన్ను, నా మనసు మీద మన్ను మరి సెట్ల ఉందు నిన్ను, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్ని నాడేమన్నంటినా తిరుపతి, ఆనాడేమన్నంటినా తిరుపతి నిన్ని నాడేమన్నంటినా తిరుపతి. ఈ పాట మొత్తం పాడే ట్రాక్ మీద కానీ గుర్తే లేదు.
ఉమ్.
అంటే ఆ లైన్లో తీసేసి నేను నా సొంతంగా లైన్లో పెట్టి వాడిన.
అబ్బా అబ్బా, ట్రాక్ లేదు బాగా అలవాటు చేస్తారు కాబట్టి పాటలు మంచిగా ఎక్కడ అవలీలాగా వాడేస్తున్నారు. ఉమ్. ఇంకెవరు పాటలు ఉండేది లక్ష్మి గారి కాకుండా?
ఇంకా ప్రభాయ్,
ప్రభాయ్. మొత్తం ఇప్పుడు ఫోక్ అంటేనే ప్రభ దుమ్ము లేపి పాడేస్తుంది.
ప్రభాయ్ ఇట్ ప్రభ.
సో మరి ప్రభ ఏ పాట బాగా పాడతారు?
రామ్ రాథోడు నటించిండు సార్.
రాను బొంబాయికి రాను.
అద్దాల మేడలున్నాయి, మేడల్లో మంచి సీరెలున్నాయి, చీరంచు రైకెలున్నాయి, కొనిపిస్తా నాతో బొంబాయి రాయి, రాను యహ రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయే రాయే పిల్ల రంగుల రత్నం ఎక్కించి జేతరంతా చూపిస్తా, రాను రాను పులగా రంగుల రత్నం ఎక్కించి నన్నాగం జతవంట, అందుకే రాను రాను గాజతర రాను, రాను గాజతర రాను, రాను గాజతర రాను, రాను నీ నాగంకాను.
అద్దాల మేడలున్నాయి,
మేడల్లో మంచి సీరలున్నాయి, సీరంచు రైకలున్నాయి,
కొని పెడతా నాతో బొంబాయి రాయే. రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
అయినా
బాగా బొంబాయి పాట మొత్తం అసలు రీల్స్ కాదు, మొత్తం ఫోక్ జానపద పాటలలో మొత్తానికి ఎక్కువ ఊపు ఊపేసిన పాట అంటే రాను బొంబాయి రాను.
అదే రీల్స్,
ప్రతి ఒక్క చిన్న పిల్లలతో సహా ఆ పాట పాడగలుగుతారు.
బాగా ఇష్టం అది.
బాగా ఇష్టం. మస్తు వ్యూస్ పోయింది, మస్తు పేరు తెచ్చి పెట్టింది మన తెలంగాణ జానపదాలకి, జానపద పాటలకి, తెలంగాణ కాదు, మొత్తం జానపద పాటకి ఒక హిట్ తెచ్చి పెట్టేసింది మొత్తానికి.
అది కూడా బాగా ఇష్టం నాకు. ఇక అక్కడి నుంచి నేను మొత్తం ప్రభ పాటలే చూస్తా ఉంటా. ఈ బోనాల పాటలు, ఎల్లమ్మ ఎల్లమ్మ బోనాల అవి గుర్తురావు, కానీ బాగా పాడుతుంది బోనాల పాటలు, బాగా ఇష్టం.
బోనాల పాటలు. ఒక పాటరా?
కానీ నేను ఎక్కువ ఎప్పుడు పాడలేదు అది.
ఇంకేమన్నారు?
మా ఫ్రెండే ఒక పాట రాసిచ్చిండు వేరే వాళ్ళకు. ఏం పాట అంటే, నాటయ్య వస్తావా ఓ పిల్ల పద్మ, కైకిలిస్తా కైకిలిస్తా పిల్ల కలు నీకు తెస్తా, కైకిలిస్తా కళ్ళు గిల్లని బాగా లొలి చెయ్యబోకు బావా భరతు, లొలి చెయ్యబోకయ్య పని ఉంది నాకు బావా భరతు. ఈ పాట రాసిచ్చిండు, వేరే ఛానల్కి ఇచ్చి. అయితే ఈ పాట నేనే పాడదాం అని సింగర్గా నేను పాడదామని సగం నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఛానల్ వాళ్ళు మాకు సింగర్ ఉంది అని ఇంకా వేరే సింగర్లతో పాడించారు.
మొత్తానికైతే జానపద పాటలు మంచిగా కళ్ళు కళ్ళు కైకిలికి కైకిలిస్తా కళ్ళు పోపిస్తా, మామూలుగా కైకిలిస్తావా అనేసి అంటారు ఎవరైనా కానీ.
బాగా రాస్తాడు. ఆయన బాగా రాస్తాడు, టోన్ చేస్తాడు. నేను కూడా ఒక పాట పాతవి ఉంటాయి కదా, ఏదైనా పాట పంపించిన.
మొన్న ఒక ఛానల్కు మొన్న ప్రొడ్యూసర్ ఉన్నాడు కదా మొన్న,
మొన్న.
ఆయన పంపించిన. అంతకుముందు ఇది ఎస్ మ్యూజిక్ అదే పాటని వీళ్ళకి పంపించిన, ఆయన చేయట్లేదని నాకు పంపించిన. ఇక వెనకట మేము పాడుకున్న పాట చిన్నప్పుడు. కొట్టు కొట్టవు పిల్లోడని నింజనెక్కుతా, గంట కొట్టవు పిల్లోడని నింజనెక్కుతా, కొట్టు కొట్టవు పిల్లోడని నింజనెక్కుతా, గంట కొట్టవు పిల్లోడని నింజనెక్కుతా, బొంబాయి బొట్ల సీర తెచ్చినప్పుడు, బొంబాయి బొట్ల సీర తెచ్చినప్పుడు, కొట్టు కొట్టవు పిల్లోడని నింజనెక్కుతా, గంట కొట్టవు పిల్లోడని నింజనెక్కుతా. ఇట్లా ఉంటది. ఇంకా రికార్డ్ కాలే, చేద్దాం అన్నాడు.
ఓకే. సో మరి ఇంకేం పాటలు వస్తాయేమో మీకు?
ఇక ఇట్లాంటివి చాలా వస్తాయి కానీ ఇక రికార్డ్ కాలేదు కదా అని.
అంటే వచ్చిన పాటలు పాడండి. ఇంకా ఆల్రెడీ యూట్యూబ్ లో వచ్చినవి ఉంటాయి కదా.